ప్రియమైన వార్లరా, ఇక్కడ ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, మరి మీలో ఎవరైనా ఏ పరిస్థితుల్లో అయినా అపజయాలు పొందుకుంటున్నారా? ఆర్థికపరమైన ఇబ్బందులు మీరు ఎదుర్కొంటున్నారా? లేకపోతే ఆరోగ్య సంబంధమైన పరిస్థితులు మీరు ఎదుర్కొంటున్నారా? ఏదైనాను దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, యోబు లాంటి ప్రవర్తన, యోబు లాంటి నీతి, యోబు లాంటి భక్తి నీవు గనక చేస్తే మునిపటి కంటే అత్యధికముగా నిన్ను నేను దీవిస్తాను. ఒకవేళ నీకు నష్టం కలిగినను, ఒకవేళ మరి సాతాను నిన్ను శోధించినప్పుడు నీవు అనేక ఇబ్బందులు పడినను, నీవు దేవుణ్ణి ఆనుకున్నప్పుడు దేవుడు నీకు ఇస్తున్న మాట ఏంటంటే, మునిపటి కంటే నిన్ను అత్యధికముగా దీవిస్తాను, మునిపటి కంటే నిన్ను అత్యధికముగా దీవిస్తాను. ప్రియమైన వారులారా, దేవుని యొక్క ప్రేమ అటువంటిది, దేవుని యొక్క కృప అటువంటిది.